హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. మనకు ట్వంటీ నైన్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదున వచ్చేస్తుంది శని అమావాస్య. దీన్నే చైత్ర అమావాస్య అని కూడా అంటారు. సో నేను ఎప్పుడు కూడా ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి మనము Manifestation రిచువల్స్, రెమెడీస్ అలాంటివి చేయాలంటున్నాను. సో మీకోసం ఈ పవర్ఫుల్ శని అమావాస్య రోజు ఒక మనీ అట్రాక్టింగ్ రెమెడీ అని అయితే తీసుకొచ్చేస్తున్నాను. మీరు ఈ యొక్క రిచువల్ శని అమావాస్య రోజు చేసినట్టయితే మీరు ఎక్కువగా మనీని అట్రాక్ట్ చేస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు పూర్తిగా వీడియో చూడండి. నేను డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో ఈ టెక్నిక్ ఏం చేయాలి, ఏం కావాలి, ఇవన్నీ కూడా నేర్పించబోతున్నాను. సో మనకు అమావాస్య రోజు చేయాల్సిన, శని అమావాస్య రోజు చేయాల్సిన రిచువల్స్ కోసం కావాల్సిన ఐటమ్స్. సో మనకు ఇలా దాల్చిన చెక్క, త్రీ సిన్నమన్ స్టిక్స్ కావాలి, ఒక green colour sketch pen, three క బే లీవ్స్ అండి, బిర్యానీ ఆకులు మూడు కావాలి. బిర్యానీ ఆకులు మీరు తప్పకుండా చూసుకోండి, బ్రోక్ అయి ఉండకూడదు, తునిగిపోయి ఉండకూడదు, మధ్యలో బొక్కలు ఉండకూడదు, ఇలా లేకుండా ఇలా నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఒక coin, any coin, any denomination తీసుకోవచ్చు. అలానే కొద్దిగా బియ్యం, సో
కింద పెట్టు, కింద పెట్టు.
ఇలానే కొద్దిగా బియ్యం కావాల్సి ఉంటుంది మనకు. సో ఇవి మనకు ఈ శని అమావాస్య రోజు చేయాల్సిన రెమెడీకి కావాల్సిన టెక్ వస్తువులు. సో ఇప్పుడు ఫస్ట్ మీరు ఇలాంటి ఒక ప్లేట్ తీసుకోండి. మీకు కనిపించడానికి నేను చాలా పెద్ద ప్లేట్ తీసుకుంటున్నాను, బట్ మీరు చిన్న ప్లేట్ తీసుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ మనము రూన్ వేసుకుంటాం. ఫస్ట్ మీరు ఒక అగరబత్తి తీసుకొని దీన్ని అంతా క్లెన్స్ చేయండి. సో జస్ట్ యాంటీ క్లాక్ వైజ్లో ఇలా cleanse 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 all the energies అనేసి చేయండి. ఒక అగరబత్తి తీసుకొని ఇలా తిప్పేయండి మూడు సార్లు. ఆ తర్వాత మనము అలిగాస్ రూన్తో పాటు ఫేహు రూన్ అనేది వేస్తాం. సో ఈ విధంగా రూన్ వేసుకోవాలి. ఫేహు అండ్ అలిగాస్ రూన్స్, ఇవి రెండు కూడా మనీ అట్రాక్టింగ్ రూన్స్. సో ఇలా వేసుకున్న తర్వాత మనము త్రీ సిన్నమన్ స్టిక్స్ని పెట్టాలి. ఓకే, ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మీరు సిన్నమన్ స్టిక్స్ అనేది పెట్టాలి. ఆ రూన్ ఎక్కడైతే డ్రా చేసామో ఆ రూన్ దగ్గర మనము ఇలా త్రీ సిన్నమన్ స్టిక్స్ పెట్టాలి. ఆ తర్వాత మనము మనం తీసుకున్న రైస్ గ్రెయిన్స్, బియ్యపు గింజలు ఉన్నాయి కదండి, అవి పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ఈ మూడు స్టిక్స్ మధ్యలో ఇవి పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఒక కాయిన్, కాయిన్ ఇక్కడ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మనము తీసుకున్న బిర్యానీ ఆకులు ఉన్నాయి. ఈచ్ బిర్యానీ ఆకు మీద మనము మనీ ఫ్లోయింగ్ అనేసి రాయాల్సి ఉంటుంది. సో మనీ రూపీస్లో కావాలంటే రూపీస్, మీరు అమౌంట్ కూడా మెన్షన్ చేయొచ్చు ఇంకా మీకు కావాలి అంటే. సో మనీ, బిజినెస్ గ్రోత్ అన్నీ మనీకి సంబంధించినవి రాయాలండి. ఓకే, సో ఈ బిర్యానీ ఆకుల మీద money, business growth, okay, monthly income ఏం కావాలి అట్లా కూడా రాసుకోవచ్చు. సో డబ్బుకు సంబంధించినవన్నీ కూడా బిర్యానీ ఆకుల్లో రాయాలి. ఈ విధంగా money ten lakhs per monthly income, okay, business growth ఇలా రాసిన తర్వాత మనం ఇక్కడ ఏదైతే సిన్నమన్ స్టిక్స్ పెట్టామో అలానే ఇవన్నీ కూడా పెట్టాలి. సిన్నమన్ స్టిక్స్ దగ్గర ఒక్కొక్క దాల్చిన చెక్క స్టిక్ దగ్గర మనము ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది బిర్యానీ ఆకులు. సో ఇది చేసిన తర్వాత మన యొక్క ప్లేట్ రెడీ అయిపోయింది. ఇది చేసిన తర్వాత మన ఇంట్లో మెయిన్ డోర్ మెయిన్ డోర్ దగ్గర ఈ ప్లేట్ అనేది మనము పెట్టాల్సి ఉంటుంది. సో అమావాస్య నుంచి నెక్స్ట్ మళ్ళీ మనకు పౌర్ణమి వచ్చేంతకు ఫిఫ్టీన్ డేస్ మీరు ఈ యొక్క ప్లేట్ అనేది మన ఎంట్రన్స్లో, మన మెయిన్ ఎంట్రన్స్ డోర్ దగ్గర పెట్టాలి. ఇలా పెట్టేసి మీరు అలా వదిలేసేయండి. ఫిఫ్టీన్ డేస్ పౌర్ణమి అయిపోయిన తర్వాత ఈ ప్లేట్ను మీరు తీసేసుకొని బిర్యానీ ఆకులన్నిటినీ మీరు బర్న్ చేయాలి, కాల్ చేయాలి. కాల్ చేసిన తర్వాత ఆ వచ్చిన బూడిదని మీరు ఆకాశంలోకి ఊదేయండి, యూనివర్స్కి సరెండర్ చేయండి బిర్యానీ ఆకుల్ని. దాల్చిన చెక్కల్ని మట్టిలో బూడ్ చేసేయండి, భూమిలో బూంచి పెట్టాలి. అలానే ఈ యొక్క గ్రెయిన్స్, బియ్యం గింజలు ఏవైతే ఉన్నాయో ఆ బియ్యపు గింజలు అనేది మీరు ఎవరికైనా దానం చేయండి, లేదా బర్డ్స్, పక్షులకి ఆహారంగా పెట్టండి. కాయిన్ వచ్చేసి మీరు ఎవరికైనా డొనేట్ చేయొచ్చు. సో ఈ విధంగా మీరు ఈ శని అమావాస్య రిచువల్, మనీ రిచువల్ చేసి మీ లైఫ్లోకి, మీ జీవితంలోకి అబండెన్స్ని అట్రాక్ట్ చేయండి. సో అలానే ఈ రిచువల్తో పాటు మరెన్నో రెమెడీస్ మనీ శని అమావాస్య రోజు నాతో పాటు లైవ్గా మెడిటేషను, Manifestation టెక్నిక్స్ చేయాలనుకుంటే నేను కండక్ట్ చేస్తున్న యూట్యూబ్ లైవ్ని తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి. ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటలకు నేను యూట్యూబ్లో లైవ్ వస్తున్నాను. శని అమావాస్య మెడిటేషన్ రిచువల్స్, Manifestation టెక్నిక్స్తో పాటు క్యూ అండ్ ఏ కూడా, అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా చేయబోతున్నాను. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే అక్కడ మీకు లైవ్గా నేను ఆన్సర్స్ ఇవ్వబోతున్నాను. Thank you so much. తప్పకుండా మీరు నా లైవ్ని జాయిన్ అవ్వాలంటే మీరు చేయాల్సిన తక్షణమైన పని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలానే బెల్ ఐకాన్ని నోటిఫై చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసినప్పుడే మీకు నేను కండక్ట్ చేస్తున్న యూట్యూబ్ లైవ్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం తిరిగి యూట్యూబ్ లైవ్లో కలుద్దాం. Thank you so much.